ముఖ్యమైన సముద్రమున విషంబుదయించి బహురసంబుల కంటే భ్రష్టుగాద? తెట్టెయీగలవల్న తేనె తీయగబుట్టి ఇతర వస్తుల కంటే హెచ్చుగాద? సత్కులంబున బుట్టి సకల దుర్గుణుడైన వసుధనందరి కంటే వాడే బెరికి! నీచ జాతిలో బుట్టి నీ భక్తుడైనచో వాడే పావనుడన్ని వర్ణములకు! కులము శ్రేష్టంబు గాకున్న గుణమే చాలు, గుణము నీచమైయుండిన కులమదేల? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, ఎంతో గొప్ప ముఖ్యమైన సముద్రములో గరళం ఉద్భవించింది. అది ఎన్నో రసాల కన్నా భ్రష్టమైనదే కదా! ఈగజాతి తయారు చేసిన తెట్టెలో పుట్టిన తేనె ఎంతో మధురంగా ఎన్నో వస్తువుల కంటే హెచ్చుగా ఉంటుంది. గొప్ప కులములో పుట్టి దుర్గుణాలు కలిగినప్పుడు లోకములో వాడే అందరికన్నా హీనుడు అవుతాడు. నీచ జాతిలో పుట్టినప్పటికీ నీ భక్తుడైనట్లయితే అన్ని కులాలలో కంటే వాడే పవిత్రుడు అవుతాడు. కులము గొప్పది కాకున్నా సరే గుణం గొప్పదైతే చాలు. ఇక్కడ పాలసముద్రాన్ని గొప్ప జాతిగా, ఈగజాతిని నీచమైనదిగా తెలుపుతూ జాతి కంటే గుణం ప్రధానమంటాడు కవి. గుణమే నీచంగా ఉంటే అతని కులముతో ఏం పని అంటూ ఏ కులములో జన్మించిన వాడైనప్పటికీ భక్తి కలిగి సద్గుణాలతో ఉండాలి అని మార్గనిర్దేశం చేస్తాడు శేషప్ప.